ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమామహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ ఈశ్వర విశ్వ రూపం, ఈశ్వర విశ్వ వైభవం, పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి విశ్వ వైభవమంతా ఈ లోకమంతా వ్యాపించి ఉంటుంది. పరమేశ్వరుడు నాద తనువని శాస్త్రములు చెబుతూ ఉంటాయి. నాదం హృదయము నుండి అనుభూతిని తెచ్చిపెడుతుంది. అందుకనే నాద శరీరుడు అని కూడా అంటారు. ఈ నాదం హృదయ తంత్రులను మీడుతూ ఉంటుంది. శరీరములో ఉన్నటువంటి 72,000 నాడులలో నాదమునకు అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. నాదం మనిషి యొక్క జీవశక్తిని పెంచుతుంది. అందుకని నాదప్రియుడు మహానుభావుడు ఈశ్వరుడు ఎవరు అంటే శంకరా నాద శరీర, నాదమే ఆయన శరీరముగా కలిగినటువంటి వాడు. వేద ఆరాధనము అంటే ఈశ్వరుని యొక్క ఆరాధనమే వేద ఆరాధనం. వేద పురుషుడు యో వేదాదౌ స్వర ప్రోక్తః వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్స మహేశ్వరః. వేదములు కూడా ఆగిపోయిన తర్వాత కూడా మహానుభావుడు ఇంకా వర్ణనలోనే ఉంటాడు. అలాంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషంలో వేద ఆరాధనయే పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి ఆరాధనగా ఈ లోకము భావింపబడుతుంది. ముఖ్యంగా వర్ణం, స్వరం, మాత్రబలం, సామం, సంతానం ఈ ఆరు లక్షణములను జాగరూకతతో పాటించాలి వేద పారాయణలో. వేద పురుషుడు ఆరాధనలో మొట్టమొదటగా వేదము చేత కొనియాడబడినటువంటి వ్యక్తే ఈశ్వరుడు. అందుచేతనే ఈశ్వర వైభవాన్ని వినండి. ఈశ్వరుడు ఎవరు? ఆ ఈశ్వరుడు ఈ లోకమంతా ఎలా వ్యాపించి ఉన్నాడు? అత్యంత దివ్యమైనటువంటి రహస్యములు ఇవన్నీ. ముఖ్యముగా వర్ణం, స్వరం, మాత్రబలం, సామం, సంతానం ఈ ఆరు లక్షణములలో జాగ్రత్తగా ఉండాలి. వేద పారాయణ ఆరాధనలో మొట్టమొదటి మెట్టు. మహిమోపేతమైనటువంటి అర్థమును అనుభవానికి తెచ్చుకొని వేదవేద్యుడైనటువంటి పరమేశ్వరుని హృదయము అనేటువంటి గుహనియందు పాదుకొల్పటం. జీవిత పరమార్థము ఏమిటి అని ఎవరైనా అడిగితే చక్కని పరమాత్మ మహిమోపేతమైనటువంటి ఆ పరమాత్మ యొక్క అర్థమును తెలుసుకొని అనుభూతితో వేదవేద్యుడైనటువంటి ఆ ఈశ్వరుని హృదయమునందు ప్రతిష్ఠించుకొనగలిగినటువంటి జీవితం ధన్యం. ఇదే జీవితము యొక్క పరమార్థం. వేదములు అనంతమైనటువంటివి కనుకనే అన్నిటికీ అర్థ సంభాషణతో వాటి యొక్క విశేషములు తెలుసుకోవడం చాలా కష్టం.
వేదార్థములు చెప్పడం ఎంతో కష్టముతో కూర్చినటువంటి విశేషం. మానవత్వానికి మరి ఎలా సిద్ధి కలుగుతుంది? వేదములు ఎలా తెలుస్తాయి? వేద పరమార్థాన్ని ఎవరు గ్రహించగలరు? ఎంతమంది గ్రహించగలరు?